Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు స్నాక్స్ రెసిపీ చూద్దామండి. కప్పు గోధుమ పిండితో కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ అయిన స్నాక్స్ రెసిపీ చాలా సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసి తక్కువ టైంలోనే పిల్లలకి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా క్రిస్పీ క్రిస్పీ అయిన స్నాక్స్ చేసి పెట్టొచ్చు. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తే ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. అలాగే రెసిపీస్ కానీ ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సమ్మర్లో పిల్లలు ఇంటికాడ స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అప్పటికప్పుడే ఇలా చేసి పెట్టండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక గిన్నెని తీసుకుని ఒక కప్పు నిండా గోధుమ పిండిని తీసుకోండి. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇవి ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకుని పౌడర్లా చేసుకున్న ఎండుమిర్చి పొడి. మీకు కావాలంటే కారమైనా యాడ్ చేసుకోవచ్చు. కారానికి బదులుగా నేను ఇవి వేశాను. ఇవి లేనప్పుడు కారం యాడ్ చేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వాము కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకుని స్పూన్ పక్కన పెట్టేసుకుని చేత్తోనే పిండిని కలపాలి. పిండిని గట్టిగా రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి. వాటర్ పోయక ముందే ఇలా బాగా పిండిని గట్టిగా కలిపామంటే మనం స్నాక్స్ అనేవి డీప్ ఫ్రై చేసినప్పుడు అవి క్రిస్పీ క్రిస్పీగా లేయర్స్ లాగా వస్తాయండి. బాగా కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెంగా వాటర్ వేసుకుని పిండిని చపాతీ ముద్దలాగా రెడీ చేయండి. పిండిలో ఆయిల్ వేసాం కదా, పిండి అనేది మన చేతికి అంటుకోకుండా ఇలా ముద్దలాగా వస్తుంది. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టి నానబెట్టండి. అరగంట తర్వాత చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇవి రెండు స్పూన్తో బాగా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది ఇలా జారుగా రావాలండి, పల్చగా రావాలి. ఈ విధంగా కలుపుకోండి. పిండి అనేది గట్టిగా ఉంది అంటే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని పిండిని ఇలా జారుగా కలపండి. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరగంట తర్వాత నానిన పిండిని చూద్దాం. పిండి అనేది బాగా నాని సాఫ్ట్గా వచ్చిందండి. దీనిలో నుండి చిన్న చిన్న పిండి ముద్దల్ని సపరేట్ చేద్దాం.
కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ముద్దల్లాగా రెడీ చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. పిండి ముద్దల్ని రెడీ చేశాం కదా, ఇప్పుడు పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసి ఒక్కొక్క ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోండి. ఈ విధంగా చపాతీలాగా చేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న ఆయిల్ గోధుమ పిండిని చపాతీ అంతా కూడా అప్లై చేయండి. బ్రష్ అనేది లేకుండా కూడా చేత్తోనే అంటించవచ్చండి. ఆయిల్ గోధుమ పిండి కూడా కొంచెం పల్చగా జారుగా కలుపుకున్నప్పుడే మనం ఇలా చపాతీ అంతా స్ప్రెడ్ చేయడానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా మధ్యలోకి మడత పెట్టండి. ఇప్పుడు మధ్య భాగంలో కూడా ఇలా ఆయిల్ని గోధుమ పిండిని కూడా అప్లై చేసి మొత్తం అంతా కూడా చపాతీ అంతా అంటుకునేలా చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా పొడి పిండిని కొంచెం కొంచెంగా అలా చల్లండి. ఇలా డస్ట్ చేసినట్లయితే మనం మడత పెట్టినా కూడా పూరి అనేది అంటుకుపోకుండా ఉంటుంది. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఇవి లేయర్స్ లాగా డీప్ ఫ్రై అవుతాయి. అంతేకాకుండా తింటున్నప్పుడు కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఈ విధముగా మడత పెట్టిన తర్వాత లైట్గా ప్రెస్ చేయండి. ఎక్కడైనా మడతలు అనేవి ఉంటే కరెక్ట్గా వస్తాయి. మరీ గట్టిగా ఒత్తారంటే లేయర్స్ అన్నీ అంటుకుపోతాయండి. అప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు పొరలు పొరలుగా రావు. అలా కాకుండా పై పైనే లైట్గా కొంచెం ప్రెస్ చేసి ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా నేను చూపించే విధంగా కట్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేయొచ్చండి. హాట్ ఎక్కువగా ఇష్టం ఉన్న పిల్లల కోసం ఇవి అప్పటికప్పుడే చేసి పెట్టొచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, చిన్నపిల్లలకే కాదండి, టీ టైంలో స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా, ఆ టైంలో కూడా ఇలాంటివి ప్రిపేర్ చేసి పెద్దవారికి కూడా సర్వ్ చేయొచ్చు.
అన్ని చపాతీల్ని ఇదే విధంగా నేను చూపించిన విధంగా చపాతీ మొత్తానికి ఆయిల్ని అప్లై చేసి దానిని మధ్యలోకి మడత పెట్టుకుని దానిపైన మళ్ళీ ఆయిల్ని అప్లై చేసి పొడిపిండిని డస్ట్ చేసి మరలా మధ్యలోకి మడత పెట్టి పై పైనే ప్రెస్ చేస్తూ దానిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగించండి. మీడియంలో మాత్రమే ఫ్రై చేయండి, అప్పుడే అవి పొరలు పొరలుగా పొంగుతూ వస్తాయి. ఇలా ఆయిల్కి పట్టినన్ని పీసెస్ని వేసి కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. గరిటతో కలుపుతూ మొత్తం కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా గరిటతో కలుపుతూ ఉంటే ఈవెన్గా అన్నీ కూడా ఒకేలా ఫ్రై అవుతాయి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చిన తర్వాత తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పీసెస్ని కూడా డీప్ ఫ్రై చేసుకోవటమే. పని కూడా చాలా తక్కువేనండి. చాలా సింపుల్ ప్రాసెస్తో క్రిస్పీ క్రిస్పీ స్నాక్స్ని ప్రిపేర్ చేసేయచ్చు. వంటగదిలో ఎక్కువగా శ్రమ అనేది ఉండదు. అలాగే పిల్లలకి బయట నుంచి తెచ్చిపెట్టే కన్నా ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే ఇలా చేసి పెట్టండి. పిల్లలకి పెద్దవారికి చాలా చాలా నచ్చే క్రిస్పీ స్నాక్స్ హాట్ రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. హాట్ ఎక్కువగా ఇష్టమున్న వారికి టీ టైంలో చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా రెడీ చేసి ప్లేట్లో పెట్టి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయండి. నేను చూపించిన ప్రాసెస్ మొత్తం కూడా కరెక్ట్గా చేసి చూడండి. చాలా కమ్మగా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే గోధుమ పిండి స్నాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ రెసిపీస్ నచ్చేలా ఉంటే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.